ఇదిగోండి, first high neck blouse cut చేయాలంటే ఎక్కడ నార్మల్ బ్లౌజ్ తోటి హై నెక్ బ్లౌజ్ నేర్పించండి మేడం అంటే నేను చెప్తున్నాను సింపుల్గా హై నెక్ బ్లౌజ్ కటింగ్ విధానం. ఫస్ట్ మనం ఎలాగైతే నార్మల్గా బ్లౌజ్ కటింగ్ పెడతామో హైట్ పెట్టుకోండి. ఇదిగోండి హైట్, కింద కుట్టు పైన కుట్టు పెట్టేసుకున్నామా. సెకండ్ పాయింట్ వచ్చేసి ఓన్లీ బ్యాక్ పార్ట్ పట్టుకొని, ఇదిగోండి ఓన్లీ బ్యాక్ పార్ట్ పట్టుకొని ఇలా చుట్టుకొలత పెట్టేటప్పుడు చాలామంది ఏం తప్పు చేస్తున్నారు, ఇక్కడ వన్ ఇంచ్ వదలట్లేదు, ఇట్లనే పెట్టు, వన్ ఇంచు వదిలిపెడతలేరు. వదిలేసి పెట్టినాం అనుకోండి ఎగ్జాక్ట్గా పక్కల కుట్లు చుట్టుకొలత. నెక్స్ట్ వచ్చేసి ఇది కొలవద్దు, ఫస్ట్ సెకండ్ పాయింట్ కరెక్ట్ కదా. థర్డ్ పాయింట్ అనేది మనం దీంట్లో ఏమి కొలవద్దు, ఏం కొలవాలంటే ఉక్సు పట్టి దగ్గర మెజర్ చేయాలి. ఉక్సు పట్టి ఉంది కదా, ఈ ఉక్సు పట్టి చంక వరకు ఎంత వస్తుంది అని క్లారిటీగా మనం తెలుసుకోవాలి. ఇక్కడ నుంచి ఉక్సు పట్టిగా చూడు, ఇక్కడ పెట్టు, ఇలాగా ఉక్సు పట్టి దగ్గర నుంచి చంక భాగం వరకు. ఉక్సు పట్టి దగ్గర అంటే కూడా వాళ్ళకి ఎటా అని అర్థమవుతలేదు. ఉక్సు పట్టి దగ్గర నుంచి చంక వరకు ఇలా మెజర్ చేసి ఇక్కడ ఒక మార్క్ చేయండి. ఇది నేర్చుకునే వాళ్ళకు నేను చెప్పే విధానంలో ఒక అమ్మాయి ట్వంటీ డేస్ వస్తుందన్న, ట్వంటీ డేస్ క్లాస్ అయిపోయి నార్మల్గా హైనెక్ క్లాస్కి వచ్చింది అన్నట్టు. ఇలా పెట్టుకున్న తర్వాత ఒక్కసారి బ్లౌజ్ పక్కకు పెట్టుకొని టేప్ తీసుకోండి. టేప్ తీసుకొని చంక భాగంలో మనం పెట్టుకున్న ప్లేస్ నుంచి ఈ భాగం వరకు అంటే ఉక్సు పట్టి ప్లేస్ వరకు మనకి ఎంత వచ్చింది మెజర్ మనం కొలుచుకోవాలి. ఎంత వచ్చింది, నైన్ అండ్ హాఫ్ వచ్చింది. ఈ నైన్ అండ్ హాఫ్ను బేస్ చేసుకొని మనం షోల్డర్ డిసైడ్ చేసుకోవాలి. నైన్ అండ్ హాఫ్ వచ్చిందంటే పెద్ద సైజు, పెద్ద సైజు కాబట్టి వాళ్ళ షోల్డర్ ఎంత ఉంది, ఒకవేళ మనకు మనిషి అవైలబుల్ ఉంటే వాళ్ళ షోల్డర్ కొలుసుకోవాలి. షోల్డర్ కొలుసుకుంటే మాకు పదిహేడు ఇంచులు వచ్చింది. పదిహేడు ఇంచుల వన్ ఇంచు తగ్గించండి, తగ్గించి పదహారు ఇంచులు. పదహారు ఇంచుల షోల్డర్ డబుల్ చేయండి ఫోల్డ్. పదహారు ఇంచులను మనం ఇది రెండు భాగాలు పెట్టి కట్ చేస్తున్నాం కాబట్టి డబుల్ ఫోల్డింగ్లో ఒక వన్ ఇంచు తీసేసి ఇలా ఎనిమిది ఇంచులకు పెట్టండి. ఇలా ఎనిమిది ఇంచులు పెట్టినప్పుడు నెక్స్ట్ వెంటనే ఇక్కడ షోల్డర్ కింద భాగం చంక భాగం.